Direct. Chacha, happy morning చాచా. ఆజాద్ రెడ్డి గారు నమస్కారము. మనము ఈ ప్రకృతిని, ప్రకృతి దైవదత్తమైనటువంటి ఈ ఆలోచనలను అద్భుతంగా ఆహ్వానించుకుంటున్నాము. రాహుల్ రాజ్పుత్ చాచా, హ్యాపీ మార్నింగ్. మనము అద్భుతమైన ప్రకృతిని ఆనందంగా ఆహ్వానించుకుంటున్నాము. మన జీవితంలో ఎప్పుడు కూడా సంపత్తు, శ్రేయస్సు, యశస్సు, కీర్తి ప్రతి ఒక్కటి ఉండాలనేసి ప్రకృతిలోనే, ప్రకృతి పరంగానే ఆలోచన చేస్తున్నాము. Not it is raining sir, it is raining continuously. It is a greatest nature gift. ప్రకృతి పరంగా ప్రకృతిలో మనము అద్భుతంగా వర్షంలోనే చూస్తున్నాము, వర్షాన్ని మనం ఆనందిస్తున్నాము. దాని జతలో మన శరీర ధ్యాన పద్ధతిలో ఉండాము అని చెప్పినప్పుడు ఆ ధ్యానం వచ్చేసి మనకు ఆనందంగా మన శరీరాన్ని అంతా కూడా పులకితం చేస్తుంది. అద్భుతమైన స్వామి, I'm not in under the water, I'm draining, I'm drenching in water, drenching in water sir. Not filter, it is a natural one. Azad Reddy గారు, ప్రకృతిలో ఆనందంగా, తృప్తిగా, సమాధానకరంగా ఉండాము. మనము ఎప్పుడు కూడా ఇలాంటి ధ్యానం చేసినప్పుడు మనకు నిద్ర వస్తుంది. నిద్రతో పాటు మనము we can able to attract nature as a our own invisible, visible, all kinds of prosperities. We can love nature. We have to be with nature. That's why I am asking you to pray. మన అద్భుతంగా ఆనందమైనటువంటి ఈ ప్రకృతిని, ఈ ప్రకృతి యొక్క శబ్ద తరంగాలను, మన ప్రకృతి దేవుడు ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని ఆనందంగా, తృప్తిగా మనం ఎప్పుడైతే ఆహ్వానించగలమో, ఆస్వాదించగలమో, ఆనందించగలమో అప్పుడు ప్రతి ఒక్కటి మనదే అవుతుంది. Please subscribe, share, like. Always we are happy with our Nature. Nature is always abundantly ready to give us more and more prosperities, and nature is the thing which we can able to give us. Thank you, Azad Reddy garu. I love it. I like it. Be happy. Always be happy. Always I am ready to accept your thanks and love. We love to be with you. మనము ఈ ప్రకృతిని ఆనందిస్తున్నాము. ఈ ప్రకృతిలో ప్రకృతి పరంగా తృప్తికరంగా జీవిస్తున్నాము. సమాధానకరమైన ఈ జీవితాన్ని మనము ఆనందించడానికి, ఆహ్వానించడానికి అమోఘమైన ఈ జీవితాన్ని మనము మన కోసం తయారు చేసుకున్నటువంటిది కాదు, దేవుడు ఇస్తా అన్నటువంటి ఒక వరము. ఈ వరాన్ని మనము చాలా తృప్తికరంగా, ఆనందంగా ఆహ్వానించుకుంటున్నాము. అద్భుతమైన ఈ ప్రకృతిని, శబ్ద తరంగాలను చాలా అద్భుతంగా, ఆనందంగా, తృప్తిగా.